పదిహేను రోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది సేమ్ మారంటి గోపీనాథ్ గారు ఏం స్టార్ట్ చేస్తున్నా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా పదిహేను రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు రాసి నాతో పెట్టుకున్నావు పెట్టుకున్నావు నేను చెప్తున్నా సేమ్ పూజ స్టార్ట్ చేసినప్పుడు పని ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ పదిహేను రోజుల లోపల నువ్వు నాశనం అయితే సేమ్ రోగ వచ్చావు పదిహేను రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన పదిహేను రోజులు అంతే నన్ను బెదిరిస్తారు నువ్వు ఎంత పతికెంతా రాసి పెట్టుకోరు పదిహేను రోజులు రా నీ పెళ్ళ ముండం అయ్యాకపోతే నన్ను అడుగు వంద కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకొస్తాను ఏం మాట్లాడుతున్నాను ఎందుకు నోరు జాడుతున్నావు సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తా రేపు పొద్దు నుంచి నీకు నువ్వేం నువ్వేం పైకి వెళ్ళే మూడిపల్లే నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు రాక చూడు పొద్దు నుంచి స్టార్ట్ అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు ఏం నువ్వేమైనా దేవుని కొడుకు పైకి వెళ్ళి పడ్డావా నాకెందుకు శాపన పెడతావు నువ్వు పనిచేయడం తప్ప పని చేయనికే పిలుతావు నువ్వు పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితవు నువ్వు ఇదేం పద్ధతి అండి నాకు అర్థం కాదు నువ్వు చెప్పి చేస్తున్నావు చూడుకేంది నాకు అర్థం అయితే నుంచి డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది సేమ్ మాడాంటి గోపీనాథ్ గారు ఏం స్టార్ట్ చేస్తున్నా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా పదిహేను రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు రాసి నాతో పెట్టుకున్నావు పెట్టుకున్నావు నేను చెప్తున్నా సేమ్ పూజ స్టార్ట్ చేసినప్పుడు పని ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ గా పదిహేను రోజుల లోపల నువ్వు నాశనం అయితే సేమ్ రోగ వచ్చావు పదిహేను రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన పదిహేను రోజులు అంతే బెదిరిస్తారా నువ్వు ఎంత పతికెంతా కాస్ పెట్టుకోవాలి పదిహేను రోజులు రా నీ పెళ్ళ ముండమయ్యకపోతే నన్ను అడుగు వంద కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకొస్తాను ఏం మాట్లాడుతున్నావు ఎందుకు నోరు జాడుతున్నావు చూను సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తా రేపు పొద్దు నుంచి నీకు నువ్వు నువ్వేం నువ్వేం మూడు పల్లె నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు రాక చూడు పొద్దు నుంచి చూడు అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు ఏం నువ్వేమన్నా దేవుడిని కొడుకు ఆ పైకి వెళ్ళి పడ్డావా శాపన చాపిన నీతో పని పనిచేయడం తప్ప పని చేయనికే పెంచుతావు నువ్వు పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితవు నువ్వు ఇదేం పద్ధతి అని నాకు అర్థం కాదు నువ్వు చెప్పి చేస్తున్నావు చూడు నువ్వుకి ఏంది నాకు అర్థమైతే లేదు